దేశం మొత్తం ఇప్పుడు చూసేది ఏంటంటే బీహార్ అండ్ ఎలక్షన్స్ రాష్ట్రం పక్కన పెడితే మన తెలుగు రాష్ట్రాల్లో, మన హైదరాబాద్లో, తెలంగాణలో జరుగుతున్నటువంటి జూబ్లీహిల్స్ ఎలక్షన్. ఎందుకు అంటే అఫ్కోర్స్ ఈ బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేస్తుంది, కాంగ్రెస్ 18 మంత్స్ పాలనను ప్రశ్నిస్తుంది. అంటే బాకీ కార్డు బాకీ కార్డు అని, అండ్ రౌడీ షీటర్ అని, ఇంకేవో ఇంకేవో ఇంకేవో, అంటే ఇక అనడానికి వాళ్ళకి ఏ అవకాశం ఉంటే ఆ అవకాశాన్ని వినియోగించుకుంటున్నారు. ఇటువైపు అంటావా కాంగ్రెస్లో ఆశావాహులు ఎక్కువ ఉండేసరికి లాస్ట్ నవీన్ యాదవ్ని ఎంపిక చేశారు. అతను ఏదో ప్రచారంలో తనకంటూ ఉన్న ఫాలోయింగ్తో దూసుకెళ్తున్నాడు. నెక్స్ట్ బీజేపీ కూడా తన బలాన్ని పరీక్షించుకోవడానికి ట్రై చేస్తుంది. ఇక ఇతర పార్టీలు కూడా ఆల్మోస్ట్ ఏదో ఒక రకంగా తిరుగుతూ ఉన్నారు. ప్రధానంగా వినబడే పేరు మాత్రం నవీన్ యాదవ్. ఎందుకు అంటే హైదరాబాద్లో ఇతనికి యూత్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ అన్నమాట. మోస్ట్లీ చాలా యూత్ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి ఎవరనంటే తనే. ఇన్ కేస్ ఒకవేళ నవీన్ యాదవ్ గెలిస్తే కాంగ్రెస్లో చాలా కీలకమైన వ్యక్తిగా అవతరిస్తాడు. ఎందుకంటే ఇప్పుడు ప్రజెంట్ హైదరాబాద్లో వేరే వేరే నియోజకవర్గాలకు చెందిన వాళ్ళని ఇక్కడ నియమించారు, జస్ట్ అంటే ఇన్ఛార్జీలాగా. ఇన్ కేస్ ఒకవేళ ఈయన గెలిస్తే హైదరాబాద్కి ఇన్ఛార్జ్గా ఈతనే ఉండే అవకాశం ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చే జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో కూడా నవీన్ యాదవ్ని ముందు పెట్టి ప్రచారం చేసుకునే అవకాశం ఉంటుంది.